తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా మెజార్టీ వచ్చేటటువంటి గ్రామం. ఈ గ్రామంలో మరి రావి సుబ్బారావు గారు కూడా ఈ యొక్క గ్రామానికి రెండుసార్లు సర్పంచ్గా మరి పోటీ చేసి గ్రామాభివృద్ధికి ఎంతో తోడ్పడినటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి మరి విషయం. ఎందుకంటే ఈరోజు రావి పెద్ద సుబ్బారావు లేకపోయినా ఈ గ్రామంలో నిన్నటి ఎన్నికల్లో కూడా బాగా కృషి చేసి మరి మెజార్టీ తెప్పించినటువంటి మరి అలవలపాడు గ్రామానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మరి మన ప్రభుత్వం, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా చేసిన 100 రోజుల్లో కూడా ఇది మంచి ప్రభుత్వాన్ని ప్రజల్లోకి ఈరోజు రావడం జరిగింది. మీ గ్రామానికి కూడా అది అధికారులు, ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మరి ఈ యొక్క 100 రోజులు చేసిన కార్యక్రమాలు కూడా మీ అందరికి కూడా వివరించడం జరిగింది. మరి ఒకటే మీ అందరిని కోరేది, అందరూ రావి పెద్ద సుబ్బారావు గారు గతంలో ఏ విధంగా మరి ఆ కలవలపాడు గ్రామంలో మరి వారు రాజకీయం చేశారో అదేవిధంగా మళ్ళీ రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, రేపు సర్పంచ్ ఎన్నికలు కానివ్వండి, ఎంపీటీసీ ఎన్నికలు, ఇవన్నీ ఎప్పుడు వచ్చినా కానీ ఈ గ్రామాన్ని నుంచి మనం తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వారిని మరి సర్పంచ్గా ఎన్నుకున్నప్పుడే మరి రావి పెద్ద సుబ్బారావు గారికి ఘనమైన నివాళి.